Welcome to Mahaprasthanam T V. ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లాలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయంలో మనం ఉన్నాం. ప్రస్తుతం రాష్ట్రంలో A P SET twenty twenty four notification పడింది. అసలు ఈ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత విద్యార్థులందరూ కూడాను చాలా ఆసక్తితో అసిస్టెంట్ ప్రొఫెసర్కి లెక్చరర్గా అవుదామని చెప్పి చూస్తున్నారు. దీనికోసము అసలు ఏపీ ఐసెట్ ఏ విధంగా చదివితే స్కోర్ చేయొచ్చు, అసలు దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది డాక్టర్ ఎన్ సంతోష్ రంగనాథ్ గారి మాటల్లో తెలుసుకుందాం.
Andhra Pradesh State Eligibility Test for Assistant Professors and Lecturership, and also to do research work, that is um, in various uh, topmost and premier universities, conducted by Andhra University this year two thousand twenty-four. Eligibility criteria ఏంటి అంటే, any student uh, who completed post graduation with uh, fifty-five marks, percentage of marks, and also uh, there is five percent relaxation ఉంటుంది O B C candidates, S C, S T and physically disabled candidates. అలాగే ఈ సంవత్సరం ఆంధ్ర యూనివర్సిటీ ముప్పై సబ్జెక్ట్స్లో సెట్ కండక్ట్ చేస్తున్నారు eligibility test. Humanities, social sciences, commerce and engineering లెవెల్స్లో. అండ్ ఇక్కడికి వచ్చేసరికి నోటిఫికేషన్ ఆల్రెడీ టెన్త్ ఫిబ్రవరిని ఇవ్వడం జరిగింది ఆంధ్ర యూనివర్సిటీ ద్వారా యాప్సీ వాళ్ళు. అప్లికేషన్స్ ఫోర్టీన్త్ ఫిబ్రవరి నుంచి కాల్ అప్ చేస్తున్నారు. లాస్ట్ డేట్ ఏమో sixth March two thousand twenty four వరకు, అలాగే విత్ లేట్ ఫీ తోటి థర్టీయత్ మార్చ్ వరకు కాల్ అప్ చేస్తున్నారు. Examination twentieth April two thousand twenty four ఉంటుంది. సో యూజీసీ నెట్కి వచ్చేసరికి ఆల్ ఓవర్ ఇండియా నుంచి టఫ్ కాంపిటీషన్ ఉంటుంది అండ్ సంవత్సరంకి రెండు సార్లు కండక్ట్ చేస్తారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి సెట్ కూడా ఎప్పటి నుంచో డిమాండ్, అంటే రిక్వైర్మెంట్ ఉన్న ఎగ్జామినేషను. ఈ సంవత్సరం మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కండక్ట్ చేస్తున్నారు. చాలామంది స్టూడెంట్స్ ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, ఆస్పిరెంట్స్ ఉన్నారు. ఈ సెట్ని క్వాలిఫై అవ్వడానికి స్టూడెంట్స్ ఎవరైతే పీజీ క్వాలిఫై అవుతున్నారో, పీజీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు వాళ్ళ ఏరియా ఆఫ్ సబ్జెక్ట్స్లో ఏదో ఒక సబ్జెక్ట్ చూస్ చేసుకుంటారు. చూస్ చేసుకున్న తర్వాత వాళ్ళ స్పెషలైజేషన్ ఒక్కటే కాకుండా ఆ టూ ఇయర్స్ ఏదైతే ఫోర్ సెమిస్టర్స్ ఉన్నాయో ప్రతి సబ్జెక్ట్ మీద వాళ్ళకి అవగాహన ఉండాల్సిందే. దానికోసం ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి అంటే ప్రతి సబ్జెక్టుని చదువుకుంటూ, రిఫరెన్స్ బుక్స్ని చదువుకుంటూ వాళ్ళకి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ నోట్స్ అకార్డింగ్గా అన్ని కవర్ చేసుకుంటారు. అలాగే ఇన్ డెప్త్ నాలెడ్జ్ అనేది వాళ్ళ స్పెషలైజేషన్లో ఉండాలి. ఉదాహరణకి మేనేజ్మెంట్ స్టూడెంట్ తీసుకుంటే, మేనేజ్మెంట్ స్టూడెంటు ప్రతి సబ్జెక్ట్లోనూ అవగాహన ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. అలాగే వాళ్ళ తాలూకా స్పెషలైజేషన్ ఏదైతే ఉందో మార్కెటింగ్ కావచ్చు, ఫినాన్షియల్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ స్పెషలైజ్డ్ ఏరియాలో కండక్ట్ చేస్తారు. మన ఏపీ సెట్ వచ్చేసరికి రెండు కేటగిరీల్లో కండక్ట్ చేస్తారు. ఫస్ట్ పేపర్ వన్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్. ఇందులో including of teaching aptitude, research aptitude, general current affairs, I C T, information communication and technology, communication and other ఏరియాస్లో hundred fifty questions, each two marks చొప్పున హండ్రెడ్ మార్క్స్కి వన్ అవర్ ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ వన్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. పేపర్ టూ అనేది ఆ స్టూడెంట్ వాళ్ళ పీజీ చదువుకునే ఏరియాలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. పేపర్ టూ వాళ్ళ ఏరియాలో hundred questions, each two marks, two hundred questions ఉంటుంది. టూ అవర్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది క్రైటీరియా. స్టూడెంట్స్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, not only for lecturership and assistant professorship, అంటే డిగ్రీ కాలేజ్ లెక్చరర్ కావాలన్నా కంపల్సరీగా నెట్, పిహెచ్డి ఉండాల్సిందే ఈ ఈసారి యూజీసీ నామ్స్ ప్రకారం. అలాగే యూనివర్సిటీ త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి, నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ బల్క్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు స్టూడెంట్స్కి minimum qualification NET, set, పిహెచ్డీలు ఉండాలి కాబట్టి స్టూడెంట్స్ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే they definitely clear the SET. One SET qualify అయిపోయిన తర్వాత అది లైఫ్ టైం ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు స్టేట్లో ఏ యూనివర్సిటీలో అయినా సరే వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ప్రైవేట్ యూనివర్సిటీస్ అవ్వచ్చు, ప్రైవేట్ కాలేజెస్లో అవ్వచ్చు, పీజీ లెవెల్ వాళ్ళు టీచింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వడానికి సెట్ అనేది వాళ్ళకి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మోర్ దెన్ that, students ఎవరైతే పీజీ తర్వాత రీసెర్చ్ ఏరియాలో రీసెర్చ్ సైంటిస్టులుగా సెట్ సెటిల్ అవ్వాలన్నా, లేకపోతే ట్రైనింగ్ బేస్డ్ జాబ్స్ కావాలన్నా కార్పొరేట్ కంపెనీలో ఇప్పుడు పిహెచ్డీలు అడుగుతున్నారు. పిహెచ్డి పెద్ద యూనివర్సిటీలో, ప్రీమియర్ యూనివర్సిటీలో చేయాల్సి వచ్చినప్పుడు సెట్ ఉన్నప్పుడు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది, రిలాక్సేషన్ ఉంటుంది.